Janasena అధ్యక్షులు pawankalyan ఆకస్మికంగా ఆంధ్రప్రదేశ్లో పర్యటించి వెళ్లారు. రెండు రోజుల పర్యటనలో ముఖ్య నేతలతో వరుసగా సమాలోచనలు జరిపారు. ఇటీవల కాలంలో ఆయన కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. ఇంతకీ ఆంధ్రప్రదేశ్కు ముందస్తు ఎన్నికలు వస్తాయని janasena అధినేత pawankalyan ఎందుకు అంటున్నారు? కేంద్రంలోని bjp పేదల ద్వారా పవన్ కు సమాచారం అందిందా? తెలుగుదేశం పార్టీ అధినేత chandraabu Naidu ఏమన్నా ఒప్పందించారా? ముందస్తు ఎన్నికలు వస్తే దానికి ఆరు నెలల ముందు నుంచే క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలు పెట్టేస్తానని పవన్ అన్న వ్యాఖ్యలు సీరియస్ గా చేసినవేనా? అందుకోసమే ఆకస్మికంగా పర్యటనలు మొదలు పెట్టేశారా? ఇప్పుడు janasena క్యాడర్లో నెలకొన్న ప్రశ్నలు ఇవి.
ఏపీలో ముందస్తు ఎన్నికలు వస్తాయని ఈ మధ్యనే pawankalyan అన్నారు. కేంద్రంలోని bjpతో పొత్తులో ఉన్న pawankalyan ఈ వ్యాఖ్యలు చేశారంటే వాటిని తేలిగ్గా తీసుకోలేం. ఆయనకు ఏదో ఒక ఖచ్చితమైన సమాచారం ఉండే ఉంటుంది. ఎందుకంటే కేంద్రంలోని bjp మంత్రులతో పవన్ నేరుగా భేటీ అయి వస్తున్నారు. తరచుగా వారితో మంతనాలు జరుపుతున్నారు. ప్రత్యేకించి tdpతో పొత్తు గురించి సిఫారసు కూడా చేసినట్లు వార్తలొస్తున్నాయి. వాటిని bjp ఏపీ అధ్యక్షుడు సోము వీర్రాజుతో పాటు bjp ఎంపీ జీవీఎల్ నరసింహారావు కూడా బయటపెట్టారు. tdpతో పొత్తు పెట్టుకుందామని pawankalyan తమకు ఓ ప్రతిపాదన చేశారని, దాన్ని కేంద్ర నాయకత్వం పరిశీలిస్తోందని వారన్నారు. సరే, tdp, bjp, janasena లు కలిసి పోటీ చేస్తాయా లేదా అన్నది పక్కన పెడితే కేంద్ర మంత్రులతో పవన్ భేటీ అయిన సందర్భంలో బహుశా ఏపీకి ముందస్తు ఎన్నికలు ఉండవచ్చని bjp నేతలు చూచాయగా పవన్తో చెప్పి ఉండొచ్చు. దాన్నే పవన్ ఏపీలో చెప్పి ఉంటారు. మీ వారాహి వాహనం ఎప్పుడు రోడ్లపై తిరుగుతుంది అని అందరూ అడుగుతుంటే త్వరలోనే దాన్ని బయటకు తీసుకొస్తానని పవన్ చెప్పే సందర్భంలోనే ముందస్తు ఎన్నికల ప్రస్తావన చేసి ఉంటారు. అసలు ఏపీలో ముందస్తు ఎన్నికలు ఎందుకు రావాలి, ఎవరు కోరుకుంటున్నారు? ఆ మధ్య chandraabu నాయుడు సైతం తమ పార్టీ నేతలతో భేటీలో ముందస్తు ఎన్నికలు రావడం ఖాయమని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు అందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. అప్పట్లో వరుస పరాజయాలతో నిరాశలో కూరుకుపోయిన tdp శ్రేణుల్లో ఉత్సాహం నింపేందుకే chandraabu నాయుడు ముందస్తు ఎన్నికల ప్రస్తావన చేసి ఉంటారని ప్రచారం జరిగింది.
ఆ తర్వాత tdp అధినేత chandraabu నాయుడుతో pawankalyan భేటీ అయినప్పుడు tdp janasena ల మధ్య పొత్తు ప్రస్తావన వచ్చినప్పుడు మీడియాలో ఒక రకమైన ప్రచారం జరిగింది, ప్రత్యేకించి సోషల్ మీడియాలో. అదేంటంటే tdp janasena లు కుదురుకునేలోపే జగన్మోహన్ రెడ్డి ముందస్తు ఎన్నికలు తెచ్చి విపక్షాలను చావు దెబ్బతీసే వ్యూహంలో ఉన్నారని ప్రచారం జరిగింది. అయితే ఆ వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు ycp నేతలు ఎన్నికలు షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని, ముందస్తు ఎన్నికలు వచ్చే ప్రసక్తే లేదని పదే పదే స్పష్టం చేస్తూ వచ్చారు. ఇక్కడే కాదు, పొరుగునే ఉన్న telangana లోనూ అక్కడి ముఖ్యమంత్రి kcr ముందస్తు ఎన్నికలకు వెళ్తారని bjp విస్తృతంగా ప్రచారం చేసింది. అయితే telangana లోనూ brs నేతలు, మంత్రులు ముందస్తు ఎన్నికల ముచ్చటే లేదని స్పష్టం చేశారు. వారు చెప్పినట్లుగానే telangana లో ముందస్తు ఎన్నికలు రాలేదు. ఈ ఏడాది చివర్లో ఎన్నికలకు telangana సిద్ధమవుతోంది. అయితే ఏపీలో ముందస్తు ఎన్నికలు ఉన్నట్లా లేనట్లా? ఒకవేళ ముందస్తు ఎన్నికలైతే అవి ఎప్పుడు రావచ్చు? నిజంగానే ఏపీలో ముందస్తు ఎన్నికలు రావడమంటూ జరిగితే బహుశా telangana అసెంబ్లీ ఎన్నికలతో పాటే ఏపీకి కూడా ఎన్నికలు పెట్టొచ్చు. దాంతోపాటే సార్వత్రిక ఎన్నికలు కూడా ముందుకు తెస్తారా అన్న ప్రశ్నలొస్తున్నాయి. ఎందుకంటే bjp ప్రభుత్వం దేశమంతా ఒకేసారి ఎన్నికలు జరపాలన్న నినాదాన్ని రెండేళ్లుగా వినిపిస్తూ వస్తోంది. జమిలీ ఎన్నికల కోసం కసరత్తులు చేస్తోంది. ఏపీ telangana లకు ఒకేసారి ఎన్నికలు జరిపితే వాటితో పాటే వచ్చే ఏడాది జరగనున్న వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను కూడా ముందుకు తెచ్చి ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఆలోచనలు చేస్తున్నారేమో తెలీదు. ఇప్పుడు కర్ణాటకలో bjp ఓటమి నేపథ్యంలో congress లో జోష్ పెరిగిన తరుణంలో విపక్షాలన్నీ bjp ని నిలువరించడానికి చేతులు కలపాలని నిర్ణయించుకున్నాయి. అటువంటప్పుడు విపక్షాల మధ్య ఐక్యత కుదిరేలోపే ఎన్నికలను ముందుకు తెస్తే ఎన్నికల సమరంలో విపక్షాలు గట్టి పోటీనిచ్చే పరిస్థితి ఉండొచ్చని వాదన. అయితే ఈ ప్రచారానికి తలా తోకా లేవు. కేవలం సోషల్ మీడియాలో పురుడు పోసుకున్న ఊహాగానాలనే పట్టుకుని పార్టీలు వేలాడుతున్నాయంతే. ఏపీలో ముందస్తు ఎన్నికలు వస్తే, అంటే ఈ ఏడాది నవంబర్ డిసెంబర్ నెలల్లోనే ఎన్నికలొస్తే tdp janasena లు ప్రజల్లో చొచ్చుకుపోయేందుకున్న సమయం చాలా తక్కువ.
నారా లోకేష్ పాదయాత్ర కూడా అప్పటికీ పూర్తి కాదు. నియోజకవర్గాల వారీగా janasena నిర్మాణం చేయడానికి సమయం సరిపోదు. ycp ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు విపక్షాలకు సరైన అస్త్రాలు సిద్ధం చేసుకోవడానికి కూడా టైం సరిపోదు. వాళ్లు రెడీ అయ్యేలోపే ఎన్నికలొచ్చేస్తాయి. అప్పుడు పాలకపక్షమైన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకే అడ్వాంటేజ్ ఉండొచ్చని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యూహంతో నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రంలోని బీజేపీని ముందస్తు ఎన్నికలకు ఒప్పించి ఉండొచ్చా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైఎస్సార్ కాంగ్రెస్ మాత్రం నిత్యం జనంలోనే ఉంటుంది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంతో పార్టీ ఎమ్మెల్యేలంతా ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు సరిగ్గా అందుతున్నాయా లేదా అన్నది అడిగి తెలుసుకుంటున్నారు. ఎక్కడన్నా సమస్యలుంటే అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా మంచివని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు కూడా మెచ్చుకున్న సంగతి తెలిసిందే. అధికారంలోకొచ్చిన పార్టీ నాలుగేళ్ల పాలన తర్వాత తమ పాలన ఎలా ఉందో ప్రజల్లోకి పోయి తెలుసుకోవడం అద్భుతమే కాదు, చాలా అవసరమన్నారు వెంకయ్యనాయుడు. దీంతో పాటు ఇంటింటికి స్టిక్కర్లు అతికించే కార్యక్రమం కూడా చేపట్టారు. మా నమ్మకం నువ్వే జగనన్న అన్న స్టిక్కర్ను ఇంటి యజమానుల ఆమోదంతో అతికించే కార్యక్రమాన్ని రెండు వారాల పాటు నిర్వహించారు. ఇవన్నీ కూడా పార్టీ పేరు అనుక్షణం జనం మదిలో ఉండిపోవాలన్న ఉద్దేశంతోనే, బహుశా ముందస్తు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండాలన్న ఊహతోనే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాలకు రూపకల్పన చేశారా అన్న చర్చ కూడా జరుగుతోంది. సంక్షేమ పథకాలతో పాటు జగనన్న కాలనీల నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన జరుపుతున్నారు. ఇప్పటికే ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ఎన్నికలకు ముందే వాటిని లబ్ధిదారుల చేతుల్లో పెట్టి అప్పుడు ఓటు అడగాలన్నది జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా చెబుతున్నారు. పాలకపక్షం ఇలా దూసుకుపోతూ ఉంటే tdp బాగా వెనుకబడి ఉంది. ఇక janasena అయితే వారాహి వాహనం రోడ్డెక్కితేనే కాని పార్టీ శ్రేణుల్లో జోష్ పెరగదంటున్నారు రాజకీయ పండితులు. pawankalyan వారాహి యాత్ర మొదలు పెడితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన స్పందన వస్తుందనడంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. అప్పుడు పార్టీ కార్యకర్తల్లోనూ ఊపు వస్తుంది.
ముందస్తు ఎన్నికలే నిజమైతే telangana, ఆంధ్రప్రదేశ్లతో పాటు మధ్యప్రదేశ్, రాజస్థాన్, మిజోరాం, ఒడిశా, మహారాష్ట్ర, హర్యానా, ఛత్తీస్గఢ్, సిక్కిం, జార్ఖండ్ రాష్ట్రాలకు కూడా వీటితో పాటే నిర్వహించే అవకాశాలు ఉండవచ్చంటున్నారు రాజకీయ పండితులు. వీటితో పాటే సార్వత్రిక ఎన్నికలు నిర్వహిస్తే అప్పుడు నరేంద్ర మోదీ బ్రాండ్ ఇమేజ్తో బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుందని, మోదీకి ధీటుగా నిలబడగల ప్రత్యర్థి కాంగ్రెస్లో కానీ విపక్షాల్లో కానీ లేరన్నది bjp ఆలోచనగా చెబుతున్నారు. bjp అనుకున్నట్లు బీజేపీకి అడ్వాంటేజ్ కానువచ్చు, లేదంటే ఒక్కసారిగా congress సారథ్యంలోని విపక్షాలు పుంజుకుంటే మాత్రం బీజేపీకి ప్రతికూల ఫలితాలు రావచ్చు. అంతిమంగా రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావాలన్నది మోదీ కల. దానికోసం bjp సర్వశక్తులు ఒడ్డుతోంది, అన్ని అస్త్రాలు సంధిస్తోంది, ఏ చిన్న అవకాశాన్ని వదులుకోదు. ఇటు congress పరిస్థితి కూడా అంతే. వరుసగా రెండు ఎన్నికల్లో ఓడిన congress వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి, లేదంటే పార్టీ మనుగడే కష్టమవుతుంది. bjp మరోసారి అధికారంలోకి రాకూడదంటున్న విపక్షాలు కాంగ్రెస్కు మద్దతివ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్లు congress బలంగా ఉన్న ప్రాంతాల్లో ఆ పార్టీకి ఇతర పార్టీలన్నీ మద్దతివ్వాలని పిలుపునిచ్చాయి. సో ముందస్తు ఎన్నికలు వస్తే ఏపీలో వైఎస్సార్ congress పార్టీకి అడ్వాంటేజే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. కేంద్రంలో అయితే bjp కాంగ్రెస్లో ఎవరిది పైచేయి అనేది ఇప్పుడే చెప్పలేమంటున్నారు రాజకీయ పండితులు. ఒకవేళ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో షెడ్యూల్ ప్రకారమే జరిగితే congress విపక్షాలకు కావలసినంత సమయం దక్కుతుంది కాబట్టి బీజేపీని నిలువరించే ప్రయత్నంలో విజయవంతమయ్యే అవకాశాలుంటాయంటున్నారు.